వీర వచ్చినటువంటి ఫలితం రాహు సంబంధమైనటువంటి ఫలితం ప్రత్యేకించి ఏ తీక్షణంగా నడుస్తూ ఉన్నటువంటి సందర్భాలు అయినప్పటికీ వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించి మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి మార్పులు రాబోతున్నాయి మీరు కోరుకున్నటువంటి వృత్తి కోరుకున్నటువంటి ఉద్యోగం వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు కూడా అత్యంత అనుకూలవంతంగా ఉండబోతున్నాయి దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు ప్రత్యేకించి మీరు కోరుకున్నటువంటి చోటికి బదిలీ మీద వెళ్ళగలుగుతారు కోరుకున్నటువంటి ఉద్యోగం ప్రాంతం స్థానం మీకు లభించేటువంటి అవకాశం కూడా ఉంది ఆర్థిక పరమైనటువంటి అంశాలు అత్యంత అనుకూలవంతంగా ఉండబోతున్నాయి ధన సంబంధమైనటువంటి విషయాల్లో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా అనుకూలవంతంగా ఉంటాయి కానీ మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఒక ముఖ్యమైనటువంటి అంశాలు మాత్రం కొన్ని ఇబ్బందులు కనబడుతున్నాయి వాటిలో ప్రధానంగా కుటుంబ పరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు మాటా మాట పట్టింపులు లభించేటువంటి అవకాశం జీవిత భాగస్వామితో అనవసరమైనటువంటి విరోధాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ప్రత్యేకించి భార్యాభర్తల మధ్య వివాహ జీవితానికి సంబంధించినటువంటి విషయంలో ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నట్టయితే వాటిని సర్దుబాటు చేసుకునేటువంటి ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటాయి కొన్ని విషయాల్లో మీ ప్రమేయం లేకుండా మీ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు వాళ్ళు ఇచ్చేటువంటి ఆలోచనల చేత అవి మీ మీద మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు సమీపమైనటువంటి భవిష్యత్తులో కొన్ని ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అవకాశం కూడా ఉండబోతుంది సంతానపరమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్త కొన్ని కారణాల వల్ల సంతానానికి మనం దగ్గర వడలేకపోవటం వాళ్ళకు సమయాన్ని ఇవ్వలేకపోవటం వాళ్ళకు సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగం భవిష్యత్తు వీటికి సంబంధించినటువంటి ఆలోచనలు మీ మనసును ఖర్చు వేస్తూ ఉంటే వాళ్ళ నుండి ప్రేమాభిమానాన్ని పొందడమే కాదు బాధ్యతగా వాళ్ళకి చేయవలసినటువంటి కత్వలన్నీ కూడా చేయాల్సినటువంటి బాధ్యత మీ పట్ల ఉంటుంది వాహన సంబంధమైనటువంటి విషయాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తస్మా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మేషరాశి జాతకులు చాలా జాగ్రత్త పడవలసినటువంటి స్థితిగతులు ఎందుకంటే ఎప్పుడైతే మనకి ఏలినాడు శని నడుస్తూ ఉందో ప్రత్యేకించి మీనరాశిలో శని భగవానుడి యొక్క స్థితి కుంభంలో రాహు ఉన్నటువంటి గ్రహకతను అనుసరించి గుండెకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు రక్తపోటుకు సంబంధించినటువంటివి తీవ్రంగా ఆలోచనలు కలిగి భావోద్వేగపూరితమైనటువంటి పరిస్థితుల వల్ల మీ ఆరోగ్యం దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనా సరే మీరు మంచి విన్నా చెడు విన్నా వేగవంతంగా స్పందించకుండా నిదానంగా నిర్ణయం తీసుకునేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి కొన్ని విషయాల్లో మేషరాశి జాతుకుల యొక్క జీవన గమనంలో ఏరినాటి శని ప్రభావం వల్ల మీరు తీసుకునేటువంటి నిర్ణయాల్లో పొరపాటు నిర్ణయాలు జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి వేగవంతమైనటువంటి మార్పులు వేగవంతమైనటువంటి ఆలోచనల ద్వారా నిర్ణయాలు తీసుకునేటువంటి సందర్భంలో మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ప్రత్యేకించి న్యాయ సంబంధమైనటువంటి అంశాలు చట్టపరమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సినది కొన్ని సందర్భాల్లో ఇవి మీకు ప్రతికూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది కొన్ని ముఖ్యమైనటువంటి పరిస్థితుల్లో ఎవరో చెప్పినటువంటి విషయాన్ని వాస్తవంగా తలిచి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిని మీ జీవితం నుండి కోల్పోయేటువంటి అవకాశం ఉంది ఇది సమీపమైనటువంటి భవిష్యత్తులో ఈ ప్రభావం మీ జీవితం మీద ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి శ్రేయభిలాషులు కానీ మిత్రులు కానీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి విలువైనటువంటి వ్యక్తి గురించి ఎవరో చెప్పినటువంటి మాటల్ని ప్రాతిపదికగా తీసుకుంటూ వాళ్ళని జీవితం నుండి వదిలేయటము లేదా వాళ్ళకి దూరం అవటము మీరు తీసుకునేటువంటి ఈ నిర్ణయం సమీపమైనటువంటి భవిష్యత్తులో కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి తస్మా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతంగా ఉంది సరైనటువంటి ఆలోచనల చేత పరీక్షలు రాస్తున్నటువంటి సందర్భాల్లో మంచి ఉత్తి ఉత్తీర్ణతని మీరు తప్పకుండా సాధించగలుగుతారు ప్రఖ్యాతి చెందినటువంటి కళాశాలలు యూనివర్సిటీల్లో ప్రవేశం లభిస్తుంది దూర ప్రాంత ప్రయాణం అవ్వచ్చు దూరదేశం ప్రయాణం అవ్వచ్చు ఇలా చేయాలనుకున్నటువంటి వాళ్ళకు కూడా చాలా అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది రాజకీయ పరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి సేవా సంబంధమైనటువంటి సంస్థలు నడుపుతున్నటువంటి వాళ్ళకి ప్రజా ఆదరణ లభిస్తుంది ప్రజా సంబంధమైనటువంటి పదవి బాధ్యతల్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కూడా కనబడుతుంది ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా భావోద్వేగ పూరితమైనటువంటి చర్యలు నియంత్రించుకోవటం ఎవరో చెప్పినటువంటి విషయాల్ని ప్రాతిపదిక తీసుకోవటం ఈ రెండు రకాలైనటువంటి అంశాల వల్ల మాత్రమే నష్టం కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి ఆర్థికంగా ధనం చేతికి వస్తుంది అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా ధనాన్ని పంచుకు వెళ్ళిపోతూ ఉంటారు కుటుంబపరమైనటువంటి వ్యక్తులతో కూడా మీరు చెప్పినటువంటి వాస్తవాన్ని వాళ్ళు గ్రహించలేనటువంటి పరిస్థితులు కూడా మిమ్మల్ని అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది ఏది ఏమైనప్పటికీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నప్పటికీ కూడా భావోద్వేగ పూరితమైనటువంటి చర్యల్ని నియంత్రించుకోవడం వల్ల అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మేషరాశి జాతకులు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంది పరమ ప్రశస్తవంతమైనటువంటి శ్రావణ మాసంలో మనము అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి గొప్ప మాసం ఇది మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా ఆలయ ప్రాంగణంలో ఆశ్రమ ప్రాంగణంలో ఉన్నటువంటి గోవులకు సేవ చేయటం గోవులకి గ్రాసాన్ని దానంగా ఇవ్వటం లేదా ఆకుకూరని తినిపించటం లేదా నిత్యం అన్నదానం జరుగుతున్నటువంటి ప్రదేశానికి వెళ్ళి బియ్యాన్ని లేదా అన్నాన్ని దానం చేయటం వల్ల అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మేషరాశి జాతకులు పొందేటువంటి అవకాశం ఉంది తీక్షణమైనటువంటి ఏలినాడు శని ప్రత్యేకించి రాహు సంబంధమైనటువంటి స్థితి ఇతర గ్రహాలకు సంబంధించినటువంటి విధి విధానాల ద్వారా సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి కాను ఒక పంచంకి రుద్రాక్షని మహాకాల వీరవృక్షని మెడలో ధరింప చేసుకుంటే అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి ఇబ్బందులు సమస్యలు ప్రతిబంధకాలు తప్పకుండా తొలగిపోయేటువంటి అవకాశం కూడా కనపడతాయి జై వీర బ్రహ్మజై స్వామిని స్వామి జై వీర శుక్ర గోవింద్రభమానుడికి సంబంధించింది మిశ్రమైనటువంటి ఫలితాలను మనం చూడబోతున్నాం ఎంతో కాలంగా కుజికేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో స్థితి పొంది ఉన్నటువంటి పరిస్థితి నుండి ఒక్కసారి స్తంభించిపోయిన పరిస్థితులు మాత్రం అనుకూలవంతమైనటువంటి అవకాశం అయితే ఎందుకు విచిత్రంగా తెలియదు కొంతకాలంగా ఆర్థికంగా బాగానే ఉన్నటువంటి అన్యాయంగా ధనం ఖర్చయిపోవటమో ఎవరి చేతిలోనో ఆర్థిక ఆర్థికపరమైనటువంటి అంశాల్లో లోటు ఏర్పడుతుంది వెను వెంటనే చాలా యుద్ధపరాపతిక మీద ధనాన్ని మళ్ళీ సమకూర్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి సమాజంలో గౌరవాన్ని మీకున్నటువంటి మాటని నిలుపుకోవడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కొంత మానసిక సంఘర్షణని కూడా మీరు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది కుటుంబ సభ్యులు అందరూ కూడా సహకరిస్తారు కుటుంబపరమైనటువంటి అంశాలన్నీ కూడా బాగుంటాయి కానీ ఎప్పుడూ మీ వెన్నంటే తోడుండే జీవిత భాగస్వామి మాత్రం మీరు చేస్తున్నటువంటి పనులకి ఆటంకం కలిగించటం లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి కారణంగా జీవిత భాగస్వామికి సంబంధించిన ఆస్తులు స్థిరచరాస్తులు అవ్వచ్చు ఆభరణాలు అవ్వచ్చు ఇతరత్రా స్థితిగతుల్లో వాళ్ళు ఏదో రకమైనటువంటి సహాయం చేస్తే మీకున్నటువంటి సమస్య తీరిపోతుంది కానీ చిట్టే చివరి నిమిషాల్లో మాత్రం జీవిత భాగస్వామి మీకు సహాయం చేయటం ససేమిరా అంటారు ఇది మానసికంగా దుఃఖానికి కారణమయ్యేటువంటి అంశం ఎంతో కాలంగా మీ మాటకు ఎదురు చెప్పినటువంటి కుటుంబ సభ్యులు ఉన్నటువంటి నేపథ్యంలో జీవిత భాగస్వామి ఇలా చేయటం మీరు కోలుకోలేనటువంటి మానసికమైనటువంటి ఇబ్బందికి కారణమైపోతుంది అయినప్పటికీ కూడా భగవంతుడు కాలం మీ వెంటే ఉంటారు స్నేహితుల రూపంలో ఇతర కుటుంబ సభ్యులు ప్రత్యేకించి సహోదర సహోదరి వర్గం నుంచి తప్పకుండా మీకు సహాయం లభిస్తుంది ఒక ముఖ్యమైనటువంటి ఆర్థిక గండాన్ని తప్పించుకోగలుగుతారు ఏది ఏమైనప్పటికీ తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పుడు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఇబ్బంది కలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో మనిషి విచక్షణ కోల్పోతాడు ఆరోగ్యం పట్ల ఏ మాత్రం కూడా లేదు సింహరాశి జాతకులకి జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఉదర భాగం అంటే కడుపు భాగానికి సంబంధించిన ఒక ఆరోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది దూర ప్రాంత ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది సాంకేతిక పరమైనటువంటి అంశాలు కొన్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఒకటికి రెండు సార్లు అన్ని విషయాన్ని పరిశీలించి పరీక్షించుకొని మాత్రమే ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి సంతాన పరమైనటువంటి అంశాలు బాగున్నాయి అయితే మనసు నిండా భావోద్వేగ పూరితమైనటువంటి చర్యలు అధికమైపోతూ ఉంటాయి మిమ్మల్ని మీరు నియంత్రించుకోలేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది ప్రత్యేకించి మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కుటుంబానికి సంబంధించిన వాళ్ళైనా బంధుమిత్ర వర్గానికి సంబంధించిన వాళ్ళైనా సహచరులైనా వాళ్ళు చేసే పొరపాట్లని మీరు బహిరంగంగా మాట్లాడటం వల్ల మీకు అనుకూల శత్రువులు ఎక్కువయ్యే అవకాశం ఉంది వాళ్ళు చేసిన పొరపాటుని వాళ్ళ ముఖం మీదే చెప్పేయటం బహిరంగంగా మాట్లాడటం వల్ల మీరందరూ కూడా అనుకూల శత్రువులుగా మారి మీకున్నటువంటి కీర్తి ప్రతిష్టల్ని మీకున్నటువంటి అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని సంక్లిష్టం చేసేటందుకు వీళ్ళు కంకణం కట్టుకుంటారు కాబట్టి మాటే మంత్రంగా పెద్దలు చెప్తూ ఉంటారు ఎదుటి వాళ్ళని విమర్శించాల్సి వచ్చిన వాళ్ళు తప్పు చేసినా పొరపాటు చేసిన బహిరంగంగా మాట్లాడకపోవటమే మంచిది భావోపేగపూరితమైనటువంటి చర్యల వల్ల జీవిత భాగస్వామితోనైనా వ్యాపార భాగస్వాములతోనైనా కఠినంగా వ్యవహరించే అవకాశం ఉంది కాబట్టి కోపాన్ని వదిలిపెట్టడం వల్ల కార్యాన్ని మనం సాధించగలుగుతాం కోపగ్రస్తమైనటువంటి పరిస్థితుల వల్ల మానసికమైనటువంటి ప్రశాంతతని మనం కోల్పోయేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది కొన్ని సందర్భాల్లో సహాయం చేయగలిగినటువంటి స్థాయిలో ఉండి కూడా కొంతమంది వ్యక్తులు సహాయ నిరాకరణ చేసినప్పటికీ కూడా దైవ బలం మీ వెన్నంటే ఉంది భగవంతుడు కాలం మీకు తప్పనిసరిగా సహాయం చేయగలిగినటువంటి పరిస్థితుల్లోనే ఉన్నట్టుగా భావన చేయొచ్చు ఏది ఏమైనప్పటికీ కూడా సింహరాశి జాతకుల యొక్క జీవన గమనిలో మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతుంది రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు పదవీ ప్రాప్తి కోసం కొంతకాలం వేచి చూడాలి విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం ఉంది అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి ఏకాగ్రత కోల్పోవటం వల్ల మంచి ఉత్తీర్ణతను సాధించలేకపోతుంటారు నిరుద్యోగులకి ఉద్యోగ కాలం వివాహం కానటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది సింహరాశి జాతకుల యొక్క జీవన గమనంలో సామాజిక పరిస్థితులు బాగున్నాయి సమాజంలో ఉన్నత స్థాయి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయాన్ని ఒక ముఖ్యమైనటువంటి సందర్భంలో అవకాశంగా ఉపయోగించుకుంటే మీ జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతిని మీరు చేరుకోగలుగుతారు ఇదే సందర్భంలో ధనం లేకపోవటం కొన్ని కృత్రిమమైనటువంటి సమస్యలు మీ చుట్టూ ఉండటం నిర్ణయాన్ని వేగవంతంగా తీసుకోలేకపోవటం ఈ రకమైనటువంటి పరిస్థితుల వల్లే మీరు ఇబ్బంది పడతారు మానసికంగా అశాంతికి గురవుతారు ఏం చేయాలో అర్థంగా అనేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు కొన్ని సందర్భాలు ఇవి మీకు ఇబ్బంది కలిగించేటువంటి అయినప్పటికీ కూడా భావోద్వేగ పూరితమైనటువంటి చర్యలు నియంత్రించుకుంటే సింహరాశి జాతకులు అద్భుతమైన ఫలితాలని తప్పకుండా పొందుతారు